షుగర్ మానేస్తే చాలు షుగర్ రాకుండా ఉంటుంది, వైట్ రైస్ ప్లేస్లో చపాత్ తింటే చాలు రాత్రిపూట డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అన్న భ్రమలో కనుక నువ్వు ఇంకా ఉంటే ఈ వీడియో నీకోసమే. ఎందుకంటే డయాబెటీస్ are sugar అనేది కేవలం నువ్వు చాయ్లనో టీలనో వేసుకునే 2 చెంచాల షుగర్ వల్లనో లేదా వైట్ రైస్ వల్లనో మాత్రమే రాదు. డయాబెటీస్ అనేది నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునే లోపు తినే మొత్తం కార్బోహైడ్రేట్స్ వల్ల వస్తుంది. ఎందుకంటే ఎనీ కార్బోహైడ్రేట్స్, అది చపాతీ అవ్వచ్చు, వైట్ రైస్ అవ్వచ్చు, ఇంకే కార్బోహైడ్రేట్ అయినా అవ్వచ్చు, నువ్వు తిన్న తర్వాత నీ ఒంట్లోకి వెళ్ళాక అది మారేది ఈ షుగర్ లాగానే. సో నువ్వు అతిగా అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ తిన్నన్ని రోజులు లేదా ఓన్లీ కార్బోహైడ్రేట్స్ మాత్రమే తిన్నన్ని రోజులు నీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి, స్పైక్ అవుతూ ఉంటాయి. ఇవి పెరిగినప్పుడల్లా ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది దీన్ని కంట్రోల్ చేయడం కోసం. సో అది రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి ఒకానొక రోజు ఈ ఇన్సులిన్ మాట నీ బాడీలో ఉండే సెల్స్ వినమన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, నీ బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వక ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కంప్లీట్గా. అండ్ అదేమవుతుంది, కొన్ని నెలల తర్వాత అది ప్రీ డయాబెటిక్ అవుతుంది, ఆ ప్రీ డయాబెటిక్ డయాబెటిక్ అవుతుంది. ఇది సంగతి. సో నిజంగా నీకు డయాబెటీస్ రావద్దన్నా, ఉన్న డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా నువ్వు మానేయాల్సింది ఆర్ ఓన్లీ షుగర్ని మాత్రమో ఆర్ వైట్ రైస్ని చపాతీతో రిప్లేస్ చేయడమో కాదు. నీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకున్న తినేలోపు ఇడ్లీ, దోశ, వడ, పల్లిపట్టి, చెకోడీలు, పకోడీలు, వీటిని కంట్రోల్ చేయండి. కంప్లీట్గా మానేయాల్సిన అవసరం లేదు. మీరు షుగర్ 4 చెంచాలు వాడతారా, 1 చెంచా వాడండి. లేదా వైట్ రైస్ ఇంత తింటారా, ఇంత తినండి. 4 ఇడ్లీ తినే వాళ్ళు 2 తినండి. అండ్ ఇలా తగ్గించి దాని ప్లేస్లో ప్రోటీన్ ఫుడ్ని యాడ్ చేయండి. ఇడ్లీ పక్కన 2 గుడ్లు యాడ్ చేసుకో, వైట్ రైస్ పక్కన ఇంత చికెన్ యాడ్ చేసుకో, లేదా వే ప్రోటీన్ యాడ్ చేసుకో. ఇలా చేసుకోవడం వల్ల నీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటాయి. అండ్ దీనికి తోడు కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ యాడ్ చేసుకోవడంతో పాటు ఫిజికల్ యాక్టివిటీని యాడ్ చేసుకుంటే నీ డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంటే అది నార్మల్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది సంగతి. సో నీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఇంకా షుగర్ మానేస్తే చాలు, వైట్ రైస్ ప్లేస్లో చపాతీ తింటే చాలు అన్న భ్రమలో ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళని మేల్కొల్పండి.